హలో ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు ఈ కాయలు ఎలాగా గుత్తులు గుత్తులు కాస్తున్నాయో చూడండి ఒకసారి. ఒకే చెట్టుకి 15 గెలలు కాస్తున్నాయి, మీరు చూడొచ్చు. అది కూడా అస్సలు తగ్గకుండా అన్ని గెలలకి ఒకే విధంగా కాయడం అయితే మీరు చూడొచ్చు అనమాట. చాలా చిన్న చెట్టు అయినా సరే పెద్ద మొత్తంలో ఈ కాయలు అనేది కాసేవి. ఇవైతే మనకు ముదిరిపోయిన కాయలు అనమాట. ఇవి కొంచెం లేతగా ఉన్నాయి. ఈ ప్రస్తుతానికి అయితే పళ్ళుగా వస్తాయి అనమాట. ఒకే చెట్టుకి ఇలా 15 గేళ్ళు కాయడము, 20 గేళ్ళు కాయడం అనేది వీటికి సాధ్యమైన పనే. ఎక్కువ అలా కాస్తూ ఉంటాయి. మన ప్రదేశంలో ఇవే ఎక్కువ ఉంటాయి కనుక ఆ సీజన్కి ఇవి ఇష్టం వచ్చిన కాసుకుంటూ ఉంటాయి అన్నమాట. వీటికి ఎటువంటి ఎరువులు కానీ ఎటువంటి మందులు, వాటర్ పెట్టిన అవసరము అయితే లేదు. ఇవి మనకు ఫ్రీగా దొరుకుతూ ఉంటాయి. అడవి ప్రాంతంలో అలాగే వదిలేస్తుంటే ఇవి ఇలాగా ఎక్కువ మొత్తంలో కాస్తుంటాయి. చూసారు కదా, గెల్ల అనేది చాలా డిక్లెట్గా ఉంది. ఎంత బరువు ఉందంటే ఎక్కువ బరువు ఉంది. ఒకటే 2 కేజీలు వస్తుంది అనమాట ఈ కాయలు కోసుకుంటే అంతగా ఉంది. మీరు చూడొచ్చు, కొన్ని లేత, కొన్ని పువ్వుగా ఎన్నో ఇక్కడ ఎన్నో మరి ఎన్నెన్నో కాయలు ఉన్నాయి చూడండి. కొన్ని తీసుకుందాం. ఇక్కడైతే కొన్ని అయితే పళ్ళుగా ఉన్నాయి, వీటిని తీసుకుందాం. వీటి పళ్ళు అనేది బ్లాక్ కలర్లో వస్తుంటాయి. చాలాసార్లు చాలా వీడియో చేశాను. అయితే ఇందులో కాయలు ఉన్నాయి, అలాగే పళ్ళు కూడా ఉన్నాయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.